కానీ ఇప్పటివరకు ఏ కాలంలోనూ లేనన్ని మంది ప్రవచనకర్తలు ఈ కలియుగంలో నిజంగా ప్రజలు అదృష్టం చేసుకున్నారని చెప్పుకోవాలి ఎందుకంటే చేసేది మంచా చెడ లేకపోతే అసలు ఏం జరుగుతోంది ఎలా ఉంటే మంచిది అనేది మీలాంటి వాళ్ళందరి వల్ల కూడా చాలా మేలు నిజంగా అంటే కొంతమంది మరీ మరీ చెప్పి కొంతమంది విధానాల్లో తేడాలు ఉంటాయమ్మా కానీ ఒక మేలు జరుగుతున్నది ఏమిటంటే అందరి వల్లను అసలు ఈ ఈ మధ్య పది మనం జరుపుకుంటున్న పండుగలు ఇదివరకు మనం జరుపుకోలేదు గుళ్ళల్లో ఈ మధ్య పది ఏళ్ళుగా ఉన్న ఉత్సవాలు ఇదివరకు జరగలేదు ప్రధానంగా యువతరంలో గుళ్ళోకి వెళ్ళి తీరాలనే ఆలోచన రావడానికి నా సాటి ప్రవచనకర్తలు షణ్ముఖ శర్మ గారు జాగ్ర కోటేశ్వరరావు గారు లాంటి వాళ్ళు నిజంగా కారణం నేను దండం పెట్టను సో ఆలోచన ముందు వెళ్ళతేరా గుళ్ళో వెళ్ళడం తప్పనిసరి నిత్య విధుల్లో గుళ్ళు గుళ్ళో వెళ్ళడం ఒకటి నిత్య జీవిత చర్యల్లో గుళ్ళోకి వెళ్ళడం ఒకటి ఆ భావం కలిగిందా లేదా అది క్రమంగా చైతన్య మార్గంలోకి జ్ఞాన మార్గంలోకి వెళ్ళడం లేదు ముందు తెలుసుకుంటే కదా వెళ్ళేది నా తాపత్రయం వల్ల ఏమిటంటే ఈ కర్మకాండం ఉన్న విషయం ఉంది మనం అనుకునేది ఈ గుళ్ళు గోపురాలు తీర్థాలు యాత్రలు యజ్ఞాలు ఇది రెండు వేపులా కత్తి కత్తిది తీసుకెడితే మనిషిని వాసిష్టంలోకి జ్ఞాన మార్గంలోకి తీసుకెళ్తుంది లేదు ముంచేస్తుంది అక్కడ పిచ్చి నమ్మకాలు పడిపోతాడు వెళ్ళడం మంచిదే కానీ ఎప్పుడైనా వెళ్ళలేకపోతే అయ్యో వెళ్ళలేకపోయాను బెంగట్టుకోలేదు పైగా ఏమిటంటే సోమవారం ఆంజనేయ స్వామి మంగళవారం ఆంజనేయ స్వామి టైం టేబుల్ పెట్టేసరికి మంగళవారం పొరపాటు శివుడి గుడిలో కడితే ఏమన్నా అవుతుందేమో అన్న బెంగ ఇదే మీరు అనుకునే మొక్క ఇది ఇది ఇవి పెరిగిపోతాయి సహజంగా అది ప్రవచనకర్తలు ఎవరన్నా నేనైనా వారైనా జాగ్రత్త తీసుకోవలసింది మనం ఇది చెబుతున్నది వారు ఒక రమశిక్షణతో ఒక పద్ధతిలో ఉండడానికి కానీ ఇదే అంతిమ లక్ష్యం కాదు గుడి అనేది ఒక శిక్షణ కేంద్రం మనం భగవంతుడికి ప్రత్యేకంగా అక్కడ విగ్రహాన్ని ఏర్పాటు చేసి అది ఎంతైనా అది విగ్రహం ఆ విగ్రహం దెబ్బ తినకుండా చూడాలి కానీ ఇంకా చెంబుడు బాలు పోస్తే ఒక పాలం బిందెడు పాలు పోస్తే ఒక పాలం చెబితే అందరూ బిందే పోస్తారు వెయ్యి బిందెని పోస్తే శివుడు ఏమవుతాడు నా తాపత్రయం అలా నేను చెబుతున్నదండి కొంతమందికి నచ్చు నచ్చకపోవచ్చు ఏదో వారిని వ్యతిరేకించారంటారు వీరిని ఏదో అన్నారంటారు అవన్నీ నాకు అనవసరమైన విమర్శలు అవన్నీ నేను ఇప్పుడు పట్టించుకోను దాని గురించి కాదు అసలు ఆలోచించాల్సింది విగ్రహారాధన దీనికి ప్రతీకాత్మకంగా జరగాలి విగ్రహారాధన అదే లక్ష్యం అన్నట్టుగా మాట్లాడదు అది లక్ష్యం కాదు ఎక్కడా చెప్పలేదు ఆ విషయం ప్రతీకాత్మకంగా జరగాలి శంకరాచార్య చెబుతారు స్పష్టంగా వేదాంతసార సంగ్రహం కషాయ కర్మభిత్పక్వే తతో జ్ఞానం ప్రవర్తతే ఆయుర్వేద వైద్యులు కషాయాన్ని తయారు చేస్తుంటే ఈ చెడు పెట్టి తిప్పుతూ ఎప్పటికప్పుడు పాకం చూసుకుంటాడు శ్వాకం సరిగ్గా ఉందా లేదా పాకం సరిగ్గా ఉందా అలా మనం చేసే సత్యనారాయణ వ్రతం సహా పెళ్ళిళ్ళు సహా ఉపనయన సహా ఎందుకు ఇదెందుకు ఇదెందుకు ఆ ప్రయోజనం నెరవేరిందా లేదా అని చూసుకోవాలి లేకపోతే ఒట్టి కర్మకాండం మిగిలిపోతుంది అక్కడ సత్యనారాయణ వ్రతం ఒకసారి అంటే వాడు అబద్ధం ఆడకూడదా మనం మీరు అలాంటి మనిషిని చూపించగలరా నేను సార్లు చేశాను అన్నవరం వెళ్ళాను ప్రతి ఏకాదశికి చేయించుకుంటాను అన్నవాళ్ళు కొన్ని వేల మందులు వీళ్ళందరూ అబద్దాలు ఆడుకుండా ఉంటే ఇన్ని కేసులు కోర్టులో పెండింగ్లో ఉండవు న్యాయమూర్తులకు ఎంత ఇబ్బంది ఉండదు ఆ తత్వం సత్యనారాయణ వ్రతం అంటేనే సత్యవ్రతం ఆయన ఎప్పటికీ సత్యదేవాయన మహా అంటారు అంతే కదా ఇప్పుడు ఫోన్ మాట్లాడితే నేను హరివమ్మంటే ఇప్పుడు సత్యదేవాయ అమహ అంటారు వాళ్ళ అన్నయ్య అంతే సత్యదేవాయన మహా అంటారు ఫోన్ చేస్తే ముందు నమస్కారం నేను ఎవరిని ఫోన్ చేస్తే నేను హరిబోమంటాను ఇప్పుడు హరిబోమ సత్యదేవుడు అంటే ఎవరు సత్యవ్రతం నారాయణ పక్కన పెట్టండి సత్యవ్రతం అంటే సత్యవ్రతం ఎక్కడ ఉంటుందో నారాయణ అక్కడ ఉంటాడు కానీ ఆకులు పువ్వులు అచ్చపండు పెట్టేసి నేను ఏకాదశి కల్లా చేసే అంటే ఎందుకు అన్ని వ్రతాలు లేక సత్యం మాట్లాడు అబద్ధం మాట్లాడకుండా ఉండు అది ఎందుకు పాటించరు పైగా ఇవి ఏమీ చెప్పకుండా ఈ దీనివల్ల అతి ఫలితం అతి ఫలితం ఉంటుంది అది ఉంటుంది ఇది ఉంటుంది ఇక సత్యనారాయతం చేస్తే దోషాలన్నీ అనే పోతాడు పైకి అబద్ధాలు ఆపడం దోషం పోయింది అనుకుంటున్నాడు దానివల్ల ప్రపంచంలో ఏమైనా మేలు జరగకపోక కీడు జరుగుతుంది నా పోరాటం వల్ల అది నచ్చదు నచ్చకపోవచ్చు చాలా పేర్లు పెట్టారు నాకు తెలుసు నాస్తికుల్లో ఆస్తి కూడా అన్నారు ఆస్తికుల్లో నాస్తికుడు అన్నారు ఏమన్నా నా పేరు గరిపట్టే పేరు నాకు అక్కలేదు మా అమ్మ పెట్టిన పేరు ఉందా అనుకోని అది సమస్య అసలు సమస్య అండి ఇప్పుడు అమర్నాథ్ యాత్ర ఉంది చాలా యాతనపడి మంచులింగాన్ని చూడాలని మైళ్ళ కొద్దీ నడిచి ఎదురు డోలీలు అవి ఎక్కి ప్రాణాలు పణంగా పెట్టడమే సుమారుగా అయితే ఇప్పుడున్న భయంలో మరీ ప్రమాదం ఇంత చేస్తున్నప్పుడు దాని సారాంశాన్ని గ్రహించకపోతే ఎలాగా నా తాపత్రయం అది అమర్నాథ్ యాత్ర కథలో మీకు అమర్నాథ్ యాత్ర ఫలం రహస్యవంతం దాని మూలం ఏమిటి శివుణ్ణి పార్వతీదేవి అడిగింది సృష్టి రహస్యం ఏమిటది పార్వతి అడగడం అంటే మన పురాణాలు అలా ఎందుకు చెప్తే ఆవిడ తెలియగలుగుతుందా మనకి తెలియ చెప్పాలి కదా ఎవరో అడగారు ఎవరో ఒకరు చెప్పాలి కదా అందుకని అడుగుతారు అంతే ఆవిడ తెలియకూడదు ఈయన అలాగే నీకు చెప్తాను అని ఆయన పార్వతీదేవి నందీశ్వరుడు సరే మెడలో ఎలాగో నాగభూషణం ఉంటుంది పక్కన గణేష్ గణేశ్వరుడు అంతా కలిసి ఉన్నారు అక్కడ కొద్ది దూరం ముందుకు వెళుతాను నేను చెప్తాను దా చెప్తాను దా ఆ యాత్ర కథ అలా నడుస్తుంది పెడుతుంటే మీరు గమనించండి గణేష్ పహలే గావును వస్తుంది అక్కడ ముందు నందీశ్వరుని వదిలేస్తారు వాహనం వదిలేస్తారు ఇంకొంచెం ముందుకెళ్ళాక నంది చౌక ఏదో ఒకటి వస్తుందండి గణేష్ చౌక అక్కడ గణేశ్వరుని వదిలేస్తారు ఇంకొంచెం ముందుకెళ్ళాక నాగ చౌకని నాగ శేషణ శేషణ అక్కడ పామును చివరికి ఇంకా ఆ గుహ దగ్గరికి వెళ్ళేసరికి పార్వతి పరమేశ్వరుడు ఇద్దరే ఉంటారు అంతకుముందే వాహనం వదిలేశారు కుమారుని వదిలేశారు నాగుపామును కూడా వదిలేశారు ఇవన్నీ చౌక్ చౌక్ అని పేరు ఉంది కదా జేషనాగ్ నంది చౌక్ పెహలగావ్వు ఇవన్న పెహలగావ్ దగ్గర నందీశ్వరుని వదిలేసారు తర్వాత గణేష్ చౌక్ దగ్గర గణేష్ని ఇంకొని అంటారు కొడుకుని తర్వాత ఇంకో మూడోదో నాలుగోదో గారు ఉంటుంది అక్కడ ఆ పామును కూడా తీసేస్తాడు శివుడు పార్వతి ఇద్దరు లోపలికి వెళ్తారు లోపలికి వెళ్ళాక ఏమయ్యారో తెలియదు అక్కడే శివుడు లింగం అయ్యాడు సమస్త సన్మంగళాన్ని భవంతో ముగిస్తాడు ఇది కథ అమర్నాథ్ సృష్టి రహస్యం ఏమిటంటే అది నీకు అర్థం కావాలంటే ముందు వాహనాల మీద వ్యామోహం వదిలేదు పహరే కావాలి నందీశ్వరుని వదిలేసాడు నంది ఎవరు వాహనం ఈ కారు సొంత చార్చర్ విమానాలు ఎన్ని పెట్టుకుంటున్నాయి ఒక కారు ఇంట్లో ఇద్దరు మనుషులుంటే రెండు కార్లు ఉంటున్నాయి అన్న అవసరమా సర్దుకోలేరా బట్ ట్రాఫిక్ జామ్ అయింది అనేది మనమే కాలుష్యం పెరిగింది అనేది మనమే మన వల్ల ఏం జరుగుతుందో ఆలోచించుకో తన ప్రభుత్వాన్ని రవ్వంతా మారడానికి అమ్మ ఒక్కళ్ళ వల్ల అయిందా దేశమంతా ఎవరు ఎవరు దేశమంతా కేసీఆర్ సరి చేస్తారా జగన్మోహన్ రెడ్డి సరి చేస్తారా నరేంద్ర మోడీ సరి చేస్తారా అందులో మనం ఒకడం కాదా మనం ఎవరు సహకరించుకోవడం వారు చేసేస్తారా వారు ఎవరైనా మాయ చేస్తారా అది కాదు కదా ఏ పరిపాలకుడు మన ఈ పార్టీ కదా ఆ పార్టీ ఉన్నా ఎవరు చేయగలిగిందో లేదు ప్రజల్లో కూడా మార్పు రావాలి అసలు ఇన్ని వాహనాలు నాకు అవసరం నలుగురు కుటుంబ సభ్యులు ఉంటే రెండు కార్లు రెండు బళ్ళు ఉంటున్నాయమ్మా పిల్లలకు కూడా బండి వాహనాల మీద వ్యామోహాన్ని వదులుకోండి వీలైనంత దూరం నడిచేయండి అక్కడ నడిచే వెళ్ళక తప్పదుకోండి ప్రాంతాలు మీరు ఏం చేయలేరు ఆరోగ్యం ఉన్నవాళ్ళే వెళ్ళాలి ఇంకొంచెం వెళ్ళాక గణేశ్వరిని వదిలేసాడు సంతానం మీద వ్యామోహం వదులుకోండి ఇంక మా అబ్బాయి ఎలా ఉన్నాడు కోళ్ళు ఎలా ఉంది ఏమిటో కోడని నీళ్ళు లోచుకోలేదు అత్తగారికి కంగారం ఏమిటమ్మా నాకు అర్థం కాదు కందగలిగిన దొరదకి అత్తిపేట కానీ దీనికి ఇది అహంకారం తప్పితే ఏం లేదు అహంకారం అంటే గర్వం కాదు నా వంశం ఈ కోడలు వచ్చాక నా వంశం ఇప్పుడు ఈ సూర్యవంశమ చంద్రవంశమే పెరకపోతే నష్టం ఏమిటి ఇలా ఆలోచించాలి మనుషులు మా వంశం మా వంశం ఈ అమ్మాయి సంతానం సంతానంగా అన్నంత మాత్రం ఆడాలని ఆక్షేపించాలమ్మా నాకు అర్థమో దానికేనా కాదు ఏమిట అది సిద్ధాంతమా ఊరా కొందరు కలగరమ్మా చాలా చోట్ల కలగకపోవడానికి మన ధర్మశాస్త్రం కూడా చెప్పిన ప్రకారం పురుషులు కారణం బాబు ఎందుకు చైర్లేందుకుంటున్నారు నాకు తెలియదు మన మాస్టర్ సివివి గారికి యోగ దర్శనం ఉంది ఆ పుస్తకం ఎప్పుడో పది పది నేల క్రితం ఇదే రహస్యం పొట్టబోయే జీవుడు మనకి సైన్స్ అలా అట్టి పెట్టండి కష మన ధర్మశాస్త్రం ప్రకారం పుట్టబోయే జీవుడు తండ్రి నెత్తి మీద మూడు నెలల తిరుగుతూ ఉంటాడు వీడి శరీరంలో ప్రవేశించడానికి వీడు ఎప్పుడు నీళ్లు తాగితే అప్పుడు ప్రవేశిస్తాడు జీవు నీడ ద్వారానే ప్రవేశిస్తాడు అందుకే ఎవరైనా పోతే నీళ్ళకే మైలా ప్లాస్టిక్ వస్తువులకి కుర్చీలకి మైల ఉండదు జీవు నీళ్ళ ద్వారా వెడతాడు అందుకే మనం పదో రోజు ధర్మోదకాలను పెట్టి అందరూ బంధువులు నీళ్లు దొరుకుతూ ఉంటాం తిలోదకాలు జలోదకాలు నీడ ద్వారా పంపిస్తాం అండి వెళ్ళిపో మావయా వెళ్ళిపో వెళిపో మావయా ఇంక మామో వదిలిపెట్టు అయితే వెళ్ళిపో తాతయ్య అంటే ఆ వెళ్ళిపోయిన వాడికి వీడ మీద వ్యామోహం ఉంటుంది ఇంకా పోదు నీళ్ళు వదిలేస్తున్నాం అంటే వదిలేసాడు పెద్ద కొడుకు కూడా వదిలేసాడు మా అమ్మాయి కూడా ఆవిడే వదిలేసింది ఏం చేస్తా అని ఇంకా జీవుడు వెళ్ళిపోవాలి అక్కడి పెంచుకోకూడదు అది వాడికి సంఖ్య ఆ మంత్రాలు అలాగే ఉంటాయి ఆ మంత్రాలు అర్థం అదే ధర్మకాండ చాలా గొప్పది ఆ మంత్రాలు అలాగే ఉంటాయి అర్థం అది ఎవరు చెప్పరు ఊరికి టెక్నికల్ చేశారు ఈ నీళ్లు వదిలేయడం ఉండే ఈ వ్యామోహాలు వదులుకోకపోతే అలాగే పడుతూ ఉంటాడు ఇంక తాపత్రయం అందుకని సంతానం మీద వ్యామోహం వదులుకో అరవై ఏళ్ళు వచ్చాయి నీకు కొడుకు కోళ్ళు పిల్లల్ని కన్నారా లేదా అనవసరం ఎందుకంటే కన్నడం అనేది కేవలం సైన్స్ రీత్యా ఎలా ఉన్నప్పటికీ యోగశాస్త్ర రీత్యా కూడా పూర్వజన్మ కర్మ ఫలం రీత్యా కూడా యోగం మొగాడుకుంటేనే సంతానం కలుగుతారు ఆ యోగం మొగాడిది ఆడే సమాధం లేదు